టీటీడీ లడ్డూ ప్రసాద తయారీలో నెయ్యి కల్తీ జరిగిందని భావిస్తున్నట్లుగా టీటీడీ మాజీ చైర్మన్, మాజీ ఎంపీ, టీడీపీ సీనియర్ నేత పప్పల చలపతిరావు అన్నారు. ఆదివారం యలమంచిలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. టీటీడీలో చాలా కాలంగా తక్కువ విలువలకు టెండర్లు వేసిన వారికి కాంట్రాక్టర్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎక్కువ టెండర్లు వేసిన వారితో కూడా టీటీడీ చర్చించి నాణ్యతను పరిశీలించి కాంట్రాక్టర్ అప్పగిస్తే నాణ్యమైన నెయ్యి లభించే అవకాశాలు ఉన్నాయని, గత ప్రభుత్వం ఆ విధంగా ప్రయత్నించలేదని, తప్పు జరిగాక తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. తప్పును తప్పించుకునేందుకు జగన్ ప్రభుత్వం టెండర్ రూల్స్ ను మార్చినట్లుగా తెలుస్తుందన్నారు. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ బృందం సమగ్ర విచారణ జరిపి నిజ నిజాలు బయటపెడుతుందని ఆదేశిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ టౌన్ ప్రెసిడెంట్ గొర్రెల నానాజీ, కార్యదర్శి ఆడారి రమణబాబు, క్లస్టర్ ఇన్ఛార్జీలు బొద్దపు రమణ పాల్గొన్నారు.
అన్నప్రసాదాలు కూడా టెండర్లు పిలవడం అనేది ఉంది. అలాగే లడ్డూలో ఏవైతే మిక్స్ చేస్తారో ఈ పటిక దగ్గర నుంచి ఏదైతే ద్రాక్ష, అలాగే జీడిపప్పు, అలాగే అందులో కలిసే అన్నీ కూడా టెండర్లు పిలుస్తారు. ఇది పూర్తిగా అధికారులు చేసే పని, తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు చేసే పని. అయితే మన గవర్నమెంట్లో ఒక రకమైన సాంప్రదాయం ఉంది. అది ఏమిటంటే, ఎవరైతే తక్కువ కోట్ చేస్తారో, లీస్టు కొటేషన్ ఎవరిదైతే దాన్ని తీసుకోవాలనే ఒక రూల్ ఉంది. అలాగని చెప్పి తక్కువకే మనం చేయాలని కాదు, కానీ ఎవరైతే టెండర్లో పాల్గొన్నారో వారితో కొన్ని సంస్థలతో నెగోషియేషన్ చేయాలి. వాళ్ళు కోట్ చేసిన రేట్ల కన్నా మాకు ఈ రేటుకి ఇస్తే మేము తీసుకుంటామని చెప్పి సంప్రదింపులు చేయాలి. ఆ సంప్రదింపులకి వాళ్ళు ఇష్టపడితే హెచ్చు తీసుకున్నప్పటికీ కూడా మనం దాన్ని ఆచరించవచ్చు. కానీ ఒకే పద్ధతిలో ఎవరైతే తక్కువ కోట్ చేశారో వాళ్ళదే తీసుకోవాలనేది లేకుండా చిన్న క్లాస్ ఒకటి పెట్టారు పక్కన. సంప్రదింపులు చేసి హెచ్చు రేటు కోట్ చేసిన వాళ్ళ దగ్గర కూడా మనం తీసుకోవచ్చు అని. కాబట్టి అలాంటి పరిస్థితిని ఇక్కడ మనం చేయవలసింది మనం కొనుగోలు చేయడం అనేది ఆచరించారు కాబట్టి మరి ఆ కోట్ చేసిన వాళ్ళు నిజమైన నెయ్యిని సప్లై చేస్తున్నారా లేదా అనేది మనం చూడవలసి ఉంది. అక్కడ మనం అది చూడకుండా వదిలిపెడితే మాత్రం ఇలాంటి కల్తీలన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. ఆ అవకాశం మేరకే ఇక్కడ వీళ్ళు కూడా కల్తీ చేసినారని నేను అభిప్రాయపడుతున్నాను. కాబట్టి దీన్ని పూర్తిగా లీస్ట్ మీద ఆధారపడకుండా హెచ్చు కోట్ చేసిన సంస్థల దగ్గర కూడా నెగోషియేషన్ చేస్తే మాత్రం నిక్కచ్చైన ఏదైతే నెయ్యి ఉందో ఆ నెయ్యిని మనం తీసుకునే అధికారం కూడా తిరుపతి దేవస్థానం బోర్డుకి అవకాశం ఉంది. దాన్ని ఆ రకంగా చేస్తే బాగుండును. కానీ గత ప్రభుత్వం ఆ రకమైన చేయకుండా ఇప్పుడు అది తప్పించుకునే విధంగా టెండర్ తాలూకా రూల్స్ని మార్చి వారు నెయ్యి తక్కువ టెండర్ తీసుకున్నారని అనుకుంటే ఎన్నో అనుమానాలు దీని మీద వస్తున్నాయి. అది నిజం కూడా కావచ్చు. కాబట్టి ఇందులో తప్పు.